గురువుగారు అర్ధరాత్రి పూట ఆ టైంలో పెద్ద పాదం వైపు వెళ్ళే దాడిలో మనకు ఆ ప్రయాణం ఎలా ఉండిద్ ఆ యాత్ర అంతా ఎలా ఉండిద్ది అంటే అపాయాలు ఎటువంటి అంటే మనకి కూర మృగాలు కానీ లేకపోతే మృగాలతో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండిద్దా ఎలా ఉండిద్ది ఈ పెద్ద పాదం చిన్న పాదం అంటే ఏంటి ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఎక్కడ ముగిస్తుంది దీంట్లో నడుస్తూ ఉండగా ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటాయా వన్యమృగాలు ఏమైనా ఇబ్బంది పెడతాయా అంటే పాదం అనేది ఎరుమేలి నుంచి స్టార్ట్ ఎరుమై కొల్లి అంటే మగిషి అనే రాక్షసుని ఎరుమే అంటారు దాని కొల్లి కొంచెం చంపిన స్థలమే ఎరుమేలి అక్కడి నుంచి మొదలు పెడితే ఆ యొక్క మొదటి మజ్లి పేరూరు తోడు కాళైకట్టి ఆశ్రమం అడుదానది కల్ ఇంజిపారే కోటై கரீலாந்தோடு கரிமலை ஏற்றம் கரிமலை இறக்கம் பெரியான வட்டம் செரியான வட்டம் பம்பாநதி ஸ்நானம் கணபதி ஸ்ரீராமபாதம் பந்தலராஜா, அப்பாச்சி மேடு சபரி சரங்குத்தி சன்னிதானம் కరుపస్వామి కడుత స్వామి కొచ్చకడత కడత స్వామి పదెంటాంబడి అయ్యప్ప దర్శనం గణపతి నాగరాజ అమ్మవారితో యాత్ర అనేది ఉంటుందన్నమాట శబరిమలలో ఈ ప్రాంతంలో అంతా కూడా దేవప్రశ్నంలో వాళ్ళు చేసి ఆ పూజ చేసి బంధం వేస్తారు భక్తులు నడయాడే సమయంలో ఏ విధమైనటువంటి వన్యమృగాలు అంతా కూడా అటాక్ అవ్వకుండా ఇప్పటికీ అలాగే జరుగుతుంది మరియు కేరళ గవర్నమెంట్ వారు సెంట్రల్ ఫారెస్ట్ వారు థిక్కెస్ట్ ప్రొటెక్షన్ ఇస్తున్నారు వచ్చే భక్తులకి ఇప్పటి వరకు వన్యమృగాల ద్వారా ఇబ్బంది పడ్డారు అనే చరిత్ర ఇప్పటివరకు లేదండి ఇక మీద కూడా రాదు చాలా అద్భుతంగా ఉంటుంది శబరియాత్ర చాలా అందమైనటువంటి శబరిమల యాత్ర అది శరణమయ్యప్ప